ఏపీలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామన్నారు సీఎం చంద్రబాబు. ఇందులో భాగంగా ఒకే రోజు రెండు కోట్ల మందితో పేరెంట్స్ టీచర్లతో Mega PTM two point O పేరుతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ స్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ అటెండ్ అయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించారు సీఎం. భవిష్యత్తుతో ఏం కావాలనుకుంటున్నారో అడిగి తెలుసుకున్నారు. Mega PTM కార్యక్రమంలో స్టూడెంట్స్ కు స్వయంగా పాఠాలు చెప్పారు చంద్రబాబు. వనరులు అనే సబ్జెక్టుపై క్లాస్ చెప్పారు బాబు. మంత్రి లోకేష్ క్లాస్ రూమ్ లో స్టూడెంట్స్ తో కలిసి బాబు పాఠాలు విన్నారు. తర్వాత విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులు పరిశీలించారు. పేరెంట్స్ తో మాట్లాడి స్కూల్లో సౌకర్యాలు అడిగి తెలుసుకున్నారు. మరోవైపు విద్యాశాఖతో ఏపీలో కోటి మొక్కలు నాటుతామని చెప్పారు మంత్రి లోకేష్. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా సర్కారు బడులను తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. విద్యతో పాటు ఆటలు, పాటలు, యోగా నేర్పిస్తున్నామని చెప్పారు లోకేష్.
ఇంగ్లీష్లో అరవై నాలుగు, మ్యాథమెటిక్స్. Good morning. నమస్కారం అందరికీ. నమస్కారం పిల్లలు, నమస్కారం. ఓకే, ఒక mega parents and teachers day జరుపుకుంటున్నాం రెండోసారి. స్కూల్ ఒకసారి చూస్తే ఇది మనది, మన పిల్లల్ని తీర్చిదిద్దే జ్ఞానాన్ని మనకు ప్రసాదించే ఒక పుణ్యక్షేత్రం. ఇది మన పిల్లలకే కాదు, భావి తరాలకు కూడా అందించేయాల్సిన బాధ్యత ఈ గ్రామస్తులపైన ఉందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకనే ఇక్కడ చూస్తే మీకు ఒక బాధ్యత ఉంది. ఆ రోజు సమాజంలో ఒక బాధ్యతగా తీసుకొని స్కూల్ పెట్టారు కాబట్టి ఎంతోమంది దాతలు పెట్టారు, ప్రభుత్వం కూడా సహకరించింది. అదే మరి పుట్టపర్తి ట్రస్ట్ కూడా కొంత సహాయం చేశారు. మీరు ఇక్కడ చదువుకొని పైకి వచ్చారు. పైకొచ్చిన వారందరూ తిరిగి మళ్ళా ఈ స్కూల్కి మీ వంతు బాధ్యత నిర్వహించవలసిందిగా మరొక్కసారి మీ అందరికీ పిలిపిస్తున్నా. ఇదందరి బాధ్యత, సమిష్టి బాధ్యత. మీరు చదువుకున్న స్కూల్ను కూడా గుర్తుపెట్టుకుని ఈ ఆధునిక దేవాలయాల్ని భావితరాలకు అందించే బాధ్యత మన అందరిది అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రి చేసినప్పుడు నాకు ఒకటే చెప్పారు, ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ విద్యని తీర్చిదిద్దమని అని చెప్పారు. అందుకే మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఈరోజు అద్భుతమైన యూనిఫామ్లు మీకు అందజేశాం, పుస్తకాలు ఇచ్చాం. ప్రైవేట్ సంస్థకి ధీటుగా ఈరోజు మీకు బ్యాగులు కూడా ప్రభుత్వం అందజేసింది, షూలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేసింది. బయట ఉన్న పాఠశాలలో బాయిలర్ కోడిలాగా రూమ్లో కట్టేస్తారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు మీరు చూస్తే ఆటలు, పాటలు, యోగా కూడా నేర్పించాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది. ఎప్పుడు లేని విధంగా టెన్త్, ఇంటర్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి. మొన్నే షైనింగ్ స్టార్స్ అనే కార్యక్రమం ద్వారా నిరుపేద కుటుంబాలకి చెందిన పిల్లలకి మన ప్రభుత్వం ఆర్థిక సహాయమే కాదు, వాళ్ళని గుర్తిస్తాం కూడా జరిగింది. నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒకే ఒక నిర్ణయం తీసుకున్నా. ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు, కేవలం పాఠాలే చెప్పాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పాను. అందుకే మీరు చూస్తే మేము ఇచ్చిన పుస్తకాల్లో కానివ్వండి, బెల్ట్లో కానివ్వండి, బ్యాగ్ పైన కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, రాజకీయ పార్టీల రంగులు లేవు, రాజకీయాలు గేట్ బయటనే, పాఠశాల లోపల అడుగు పెట్టేదానికి లేదని మేము నిర్ణయం తీసుకుంటాం జరిగింది.
ఏపీలో ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామన్నారు సీఎం చంద్రబాబు. ఇందులో భాగంగా ఒకే రోజు రెండు కోట్ల మందితో పేరెంట్స్ టీచర్లతో Mega PTM two point O పేరుతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ స్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించారు సీఎం. భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారని అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి నీది తెలుగులో అరవై తొమ్మిది, హిందీలో అరవై ఏడు, ఇంగ్లీషులో అరవై నాలుగు, మ్యాథమెటిక్స్. గుడ్ మార్నింగ్, నమస్కారం అందరికీ. నమస్కారం పిల్లలు, నమస్కారం. ఓకే, కూడా దుమ్మా కొట్టారు.
రిపోర్ట్ కార్డు చూపించండి.
ఓకే, పుస్తకాలన్నీ రిపోర్ట్.
టీచింగ్ కార్డు అక్కడ ఉంది సార్. నెక్స్ట్ పేజ్ రిపోర్ట్ కార్డ్స్. ఇంట్లో ఒక్కడమేనా?
నువ్వు నీ నైంటీ టూ వచ్చావు మన నైన్.
ఓన్లీ చైల్డ్.
ఈసారి బి వన్లో వచ్చావు.
ఇలానే
బట్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, చదువుతున్నాడు.
అవును సార్, తెలుగు అంటే చాలా ఇంట్రెస్ట్.
తెలుగు చాలా బాగా ఫ్లూయెంట్గా బాగా చేస్తాడు, స్పష్టంగా మాట్లాడడం కూడా.
తెలుగులో కూడా బాగా స్పష్టంగా మాట్లాడతారు సార్.
ఆయన పిల్లలు ఏంటి పిల్లలు బాగున్నారా? సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? ఓకే.